నమస్తే అండి. అల్లు అర్జున్కి మళ్ళీ చుక్క ఎదురైందా అనే అనుమానాలు మనకు కలుగుతున్నాయి. ఎందుకు అంటే నిన్న రేవంత్ రెడ్డి గారితో ఈ సినీ పెద్దలందరూ వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తరువాత దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు ఇలా మనకి సహకరించారు, సో ఇలా కొన్ని కండిషన్లు పెట్టారు, ఇండస్ట్రీని మనం ఇంకా పెంచాలి, ఎప్పుడు సినీ ఇండస్ట్రీకి మేము సానుకూలంగానే ఉంటాము, సో అలానే హాలీవుడ్ బాలీవుడ్ సినిమాలు అన్నీ కూడా మనకి ఇక్కడ హైదరాబాద్లో షూట్లు జరిగేలాగా, అంటే ఒక హైదరాబాద్కి ఫిల్మ్ హబ్లా తయారు చేయాలి మనము. సో దానికి ఎలా చేయాలి, దానికి సంబంధించి మీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక కమిటీ వేసుకొని ఏం చేస్తే మనం అలా చేయగలుగుతామో మాకు చెప్పండి, మేము అలాంటి డెసిషన్స్ తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అది జరిగిన తర్వాత ప్రముఖ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ సురేష్ బాబు గారు మాట్లాడుతూ, చేస్తున్న పనిని ఎంత జాగ్రత్తగా చేయాలి, ఎలా చేయాలి, సో ఏం చేస్తే మనకు కరెక్టు, ఏం చేస్తే రాంగు, సో ఆ విషయాలన్నీ మనకు తెలుస్తాయి కదా అంటూ అల్లు అర్జున్ గారికి మళ్ళీ క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. సో నిన్న భరద్వాజ్ గారు ఒక వీడియో రిలీజ్ చేస్తూ కేవలం ఒక్క మనిషి ఇగో వల్ల ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో tammareddy bharadwaj గారు చాలా తక్కువగా అన్నింటిలో రియాక్ట్ అవ్వడం అనేది మనం చూస్తుంటాము. కానీ ఆయన రియాక్ట్ అయ్యారు అని అంటే ఏదో కారణం లేకపోతే ఆయన రియాక్ట్ కాదు. సో ఆయన చెప్పేది ఏంటంటే ముమ్మాటికి, సో ఆయన ఒక్కరి ఈగో, సో ఆయన ఒక్కరే సినిమా తీస్తున్నారా, సినిమా తీసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా, ఎంతమంది ఉన్నా ఆయన ఒక్కరి ఈగోకు పోవడం వల్ల చూడండి ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఆయన దగ్గర సాగిలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. సో అలానే మేము వెళ్ళిన మీటింగ్లో కూడా సీఎం గారు చెప్పింది మాత్రమే మేము విన్నాం తప్ప మేమేమి అడగడానికి కానీ క్వశ్చన్ చేయడానికి కానీ మాకు అవకాశం దొరకలేదు. సో మాట్లాడించే పరిస్థితి అక్కడ లేదు. సో ఒక్క మనిషి చేస్తున్న పని వల్ల ఇండస్ట్రీ మొత్తం సైలెంట్ అవ్వాల్సిన పరిస్థితి. సో రేపు రిలీజ్ ఏవైతే సినిమాలు ఉన్నాయో, సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాలు ఉన్నాయో, ఆ సినిమా నిర్మాతలు వెళ్ళారు, ఆ సినిమాకు సంబంధించిన హీరోలు వెళ్ళారు. సో వీళ్ళు వాళ్ళ సినిమా హైక్స్ గురించి కానీ ప్రీమియర్ షోస్ గురించి కానీ వాటి గురించి మాట్లాడదామని అవకాశం ఉంటుంది ఏమైనా అని చెప్పి ఆలోచించారు. కానీ అక్కడ అలాంటి అవకాశం రేవంత్ రెడ్డి గారు ఇవ్వను కూడా ఇవ్వలేదు. సో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో, నేను ఈ కుర్చీలో ఉన్నంత వరకు బెనిఫిట్ షోలు కానీ టికెట్లు హైక్స్ కానీ ఉండవు అని ఏదైతే స్టాండ్ తీసుకున్నారో అదే స్టాండ్ని నిన్న కూడా రిపీట్ చేసినట్టు మనందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న చెప్తూనే ఇండైరెక్ట్గా దిల్ రాజు గారు కూడా అదే చెప్పారు. సో దిల్ రాజు గారికి ఒక రిపోర్టర్ అడుగుతున్నప్పుడు, సార్ సినిమా టికెట్ల గురించి కానీ ఏదైనా చెప్పారని అంటే, ఇప్పుడు మనకు కావాల్సింది అది కాదు, ఇండస్ట్రీని ఎలా ఎలాబరేట్ చేయాలి, సో బయట ఉన్న ఎవరైతే బాలీవుడ్ కానీ హాలీవుడ్ వాళ్ళు కానీ మన హైదరాబాద్కు వచ్చి సినిమాలు షూటింగ్ చేయాలి అంటే ఎలా చేయాలి అనేది సీఎం గారు మాకు ఆదేశించారు. సో దానికి సంబంధించి మేము వర్క్ చేస్తాము అంటూ ఇండైరెక్ట్గా టికెట్ల విషయాన్ని అయితే తను దాటివేశారని చెప్పొచ్చు. సో ఎందుకంటే టికెట్ల విషయంలో దిల్ రాజు గారు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అదే పరిస్థితిలో అదే టైంలోన మనం ఏదైతే అల్లు అరవింద్ గారు ఉన్నారో అల్లు అరవింద్ గారిని కొంతమంది అప్రోచ్ అయ్యారు. సో అల్లు అరవింద్ గారు కూడా దిల్ రాజు గారు మాట్లాడిన తర్వాత నేను దాని గురించి కామెంట్ చేయడం అనేది కరెక్ట్గా ఉండదు సో అనుకుంటూ ఆయన కూడా ఆ విషయం నుంచి దాటివేశారు అనమాట. సో అక్కడ జరిగిన కొన్ని గంటల తర్వాత ఒక్కొక్కరు వీడియోలు రిలీజ్ అవ్వడము, సో సినిమా మన ఎవరైతే ప్రెస్ వాళ్ళతో ఉన్నారో వాళ్ళతో మాట్లాడేటప్పుడు వీళ్ళు చెప్పడము ఏంటంటే కంప్లీట్గా క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటి అంటే ఇద్దరు ఈగోల వల్ల ఈ సమస్య జరిగిందా, కేవలం అల్లు అర్జున్ బిహేవియర్ వల్లే ఇండస్ట్రీకి ఇప్పుడు ఈ పరిస్థితి ఉందా? సుమారుగా దిల్ రాజు గారు గేమ్ చేంజర్కి అప్రాక్సిమేట్లీ ఒక 300 CR. So సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారి సినిమాకి ఒక 100 కోట్లు, సుమారుగా 400 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక బెనిఫిట్స్ వేసుకొని ఇవ్వకుండా, ఉన్న టికెట్కి హైక్ లేకుండా, సో టికెట్ రేట్ పెంచుకోకుండా, సో ఎంత ఇన్వెస్ట్మెంట్ని ఎలా బయటికి తీసుకొస్తారు? సో సినీ ఇండస్ట్రీ మొత్తం ఇలాంటి డైనమాలో కనిపిస్తుంది. సో తీరా ఇక అల్లు అర్జున్ విషయానికి వచ్చేటప్పుడు అల్లు అర్జున్ గురించి మాట్లాడాలి లేదా అల్లు అర్జున్ గురించి చెప్పాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చి పబ్లిక్గా చెప్పలేకపోయినా భరద్వాజ గారు, tammareddy bharadwaja గారు ఏదైతే మాట్లాడారో దానికి ఇండైరెక్ట్గా వాళ్ళు ఇంటర్నల్గా ఫీల్ అవుతున్నది రైటే కదా ఈయన చెప్పింది అనే విధంగా ఫీల్ అవుతున్నట్టు ఫిల్మ్ నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సో మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి అల్లు అర్జున్ గారు చేస్తున్నది కూడా కొంచెం తగ్గుంటే బాగుండేమో. ఇప్పుడు ఒక ప్రాణం అక్కడ పోయింది, సరే దాన్ని మనం ఎవరు ఎంత ఎఫర్ట్ పెట్టినా, ఎన్ని గొడవలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా సరే అల్లు అర్జున్ గారిని మనం ఒక వారం రోజులు జైల్లో ఉంచినా సరే ఆమెను అయితే తిరిగి తీసుకొచ్చే పరిస్థితి అయితే లేదు. సో అలాంటప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటప్పుడు కూడా నేను 25 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను, why bargaining ఎందుకు చేస్తున్నారు? ఒక హీరోగా మీరు 300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నారని చెప్తున్నారు కదా, సరే 300 కాకపోతే ఎంతో కొంత తీసుకుని ఉంటారు కదా, మీ రెమ్యునరేషన్లో ఒక 2% ఇవ్వాల్సింది ఉండే కదా. సో దానికోసం దిల్ రాజు గారు వచ్చి సో బోత్ ఆఫ్ పీపుల్ని కూర్చోబెట్టి మాట్లాడి కాంప్రమైజ్ చేయాల్సినంత అవసరం ఎందుకు వస్తుంది? సో ఇప్పుడు ఏదైతే మొన్న మీరు ఇచ్చిన 2 కోట్ల చెక్ ఉందో అదేదో ఆ రోజే మీరు తీసుకున్నట్టయితే ఇంత దూరం రాకపోన్నాము, మేబీ అవకాశం ఉండేమో కదా. ఎందుకు అలా ఆలోచించట్లేదు? ఒక సీఎం అసెంబ్లీలో మాట్లాడారు అని చెప్పి ఇమీడియట్గా కౌంటర్ ప్రెస్ మీట్, అంత నీడ్ ఏముంది? ఇమీడియట్గా కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టి లేదు మొత్తం వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, తప్పు చెప్తున్నారు, ఎందుకు అంత నీడ్ ఏముంది? ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, వెయిట్ చేయాల్సింది ఉండే. సో ఆ విషయం గురించి నేను వెళ్ళి మాట్లాడకూడదు, నేను కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చూడకూడదు, నా అడ్వకేట్లు నాకు అదే సజెస్ట్ చేస్తున్నారని చెప్పిన అల్లు అర్జున్ గారు ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నారు? సో ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం అబ్జర్వ్ చేసుకోవాల్సింది కానీ అర్థం చేసుకోవాల్సింది కానీ ఏంటంటే ఈగోకు పోవడం వల్ల ఈరోజు ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి అక్కడ తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇన్ని కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా FDCకి ఎవరైతే దిల్ రాజు గారికి ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేశారో ఆయన కూడా ఇన్ని కోట్లు, సుమారుగా 400 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి సీఎం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి. సరే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళిపోతుందా ఇక్కడికి వెళ్ళిపోతుందా అవన్నీ పక్కన పెట్టుకుంటే పార్ట్ ఆఫ్ టాపిక్ ఏదైతే ఈ సంధ్య థియేటర్ ఘటన ఉందో ఈ ఘటనకు సంబంధించి మాట్లాడేటప్పుడు బయటికి చెప్పుకోలేని సినీ ప్రముఖుల్లో చాలా మందికి ఒపీనియన్ కూడా ఇలానే tammareddy bharadwaj గారి లాగానే ఉందేమో. సో బయటకు అందరూ ఇట్లా ఓపెన్గా వచ్చి చెప్పుకోలేకపోతున్నారేమో. సో నిన్న సుమారుగా మీరు సుమారుగా అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక 20 మంది ప్రొడ్యూసర్లు వెళ్ళారు, ఒక 25 మంది డైరెక్టర్లు వెళ్ళారు, కొంతమంది యాక్టర్లు వెళ్ళారు. సో మిగతా వాళ్ళందరూ ఎందుకు రాలేదు?
ఇప్పుడు నాగార్జున గారు, వెంకటేష్ గారు వస్తే సరిపోదు కదా, ఇంకా సినీ పెద్దలు ఉన్నారు. సో ఇంకా చేయాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మురళీమోహన్ గారు వచ్చారు. మురళీమోహన్ గారు మాట్లాడే అవకాశం ఏమైనా అక్కడ దొరికిందా అంటే అది కూడా ఎక్కడ అసలు ఏం లేదు. ఇంకా అలానే చాలామంది డైరెక్టర్లు వచ్చారు. సో డైరెక్టర్లు ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ స్టాండ్ ఒకటి తీసుకున్నాక, గవర్నమెంట్ ఒక స్టాండ్ తీసుకున్నాక ఆ స్టాండ్ మీద కట్టుబడి ఉంది. సో మనం ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే చేస్తున్నామో దాన్ని కంట్రోల్లో చేసుకోవడం అనేది కరెక్ట్ వేలో ఉంటుంది అన్నట్టుగా ఎవరైతే భరద్వాజ గారు ఉన్నారో భరద్వాజ గారు తన ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో నిన్న తను రిలీజ్ చేసిన వీడియోలో చూసుకుంటే కేవలం పర్సనల్ ఈగోస్ వల్లనే ఈ ఇబ్బంది అంతా జరిగింది అనే విషయాన్ని తను చెప్పకనే చెప్పారనమాట.